భాషకు అందని భావం, తల్లిని మించిన ప్రేమమూర్తి ఈ ప్రపంచంలో లేదంటే అతిశయోక్తి కాదు. కనిపించే దైవం అమ్మ, ఆది గురువు అమ్మే. అమ్మ రుణం ఎన్ని జన్మలు ఎత్తినా తీర్చుకోలేనిది. ప్రపంచీకరణ మార్పుల వెలుగులో కూడా అమ్మ బంధం చెక్కు చెదరలేదంటే అది ప్రేమలోని కమ్మదనానికి ఉన్న గొప్పతనమే.
అనురాగాలను, మమతలను, మమకారాల రుచిని మనకు చూపించడానికి ఆ దేవుడు అమ్మను సృష్టించాడంటారు. దేవతలకు అమృతాన్ని ఇచ్చిన దేవుడు అంతకంటే కమ్మనైన ప్రేమామృతాన్ని అమ్మ ద్వారా మనకు అందించాడు. తొలిసారిగా కన్నులు చూసి తరించే రూపం అమ్మది. తొలిసారిగా మనం పలికే పలుకు అమ్మా అనే. ఆమె ఒడినే ఉయ్యాల చేసుకుని ఆమె పాడే జోలపాటలు వింటూ ఆమె తినిపించే గోరుముద్దలు తినడం కంటే అదృష్టం ఉంటుందా? ఈ జన్మకు అదే చాలు. అందుకే లోకమంతా ఓవైపు ఉంటే అమ్మవైపు నేనుంటానంటాడు ఓ కవి. అమ్మ ఉంటే అన్నీ ఉన్నట్టే, అందరూ ఉన్నట్టే. ఓదార్చినా, ఒక దారి చూపినా, బాధను తరిమినా, బాధ్యతను తెలిపినా, బంగారు భవిష్యత్తును అందించినా అది అమ్మ దీవెనే. ఆ చల్లని చూపు చాలు కష్టాలు కరిగిపోవడానికి. ఆమె చేతి స్పర్శ తగిలితే చాలు తనువులో అణువణువు పులకరించడానికి. ఒక్క మాటలో చెప్పాలంటే మన జీవితమంతా అమ్మనే. అందుకే విశ్వవ్యాప్తంగా అమ్మ గురించి వర్ణించని కవి ఉండడు. ప్రపంచంలోని అన్ని భాషల్లోని, అన్ని సాంప్రదాయాల్లోని, అన్ని శైలులకు సంబంధించిన కవులు ఎన్నిసార్లు వర్ణించినా ఎప్పటికీ కొత్తదనం, ఆదరణ కోల్పోకుండా నిలిచిన కవిత్వం అమ్మ గురించే. అందుకే అమ్మ ప్రేమని మించిన ప్రేమ ఈ ప్రపంచంలో మరోటి ఉంది అని ఎవరైనా చెబితే అది తప్పకుండా అబద్ధమే అంటారు. ఎందుకంటే కొలిస్తేనే పలికేది ఆ దేవుడు, కాని పిలవకుండానే పలికేది అమ్మ మనస్సు మాత్రమే అని ఒక కవి అన్నాడు. అందుకే అమ్మ గురించి ఎన్ని కవిత్వాలు విన్నా ఆనందంగా, ఆహ్లాదంగా ఉంటుంది. 9 నెలలు చీకటిని ఛేదించి మన జీవితానికి వెలుగు ప్రసాదిస్తుంది అమ్మ. కన్నులు తెరిచే వరకు కడుపులో పెట్టుకుని కాపాడుతుంది అమ్మ.
తాను ఆకలితో ఉన్న తన బిడ్డల కడుపు నింపుతుంది అమ్మ. వెలకట్టలేని అమ్మ ప్రేమకి దాసోహమే కదా లోకమంతా. ఇలా ప్రతి కవి అమ్మ గురించి ఎన్నో రకాలుగా వర్ణించారు. తెలుగు సినీ కవులు కూడా అమ్మ గురించి పాటలు రాసి మెప్పించారు. అమ్మ వంటిది, అంత మంచిది అమ్మ ఒక్కటే అని మనస్సుని తట్టేలా మనస్సు కవి అన్నాడు. అందరికీ ఇలవేలుపు అమ్మ ఒక్కటే. అమ్మ ఉన్న ఇంటిలో లేనిది ఏది అని ఒకరు వర్ణిస్తే, అమ్మతనం తనకుందని అవని పొంగిపోతుంది, అమ్మను కానలేని ఆకాశం కుములుతుంది అన్నవారు మరొకరు. నేలమీద ఉదయించిన దేవతరా అమ్మ, కన్నీళ్లు చనుబాలు కలబోస్తే ఆ జన్మ అంటూ తల్లికి వందనాలు చెప్పిన గేయ రచయిత ఒకరు. ఎవరు రాయగలరు అమ్మా అనే మాట కన్నా కమ్మని కావ్యం? ఎవరు పాడగలరు అమ్మా అనే పాట కన్నా తీయని రాగం అని సిరివెన్నెలలు కవితాత్మకంగా విరజిమ్మారు. పెదవే పలికిన మాటల్లోనే తీయని మాటే అమ్మ, కదిలే దేవత అమ్మ అనే పాట మొబైల్ ఫోన్లలో రింగ్టోన్గా మార్మోగిపోతోంది అప్పుడు ఇప్పుడు. సుప్రసిద్ధ తెలుగు కవి, సాహితీకారులు, జ్ఞానపీఠ అవార్డు గ్రహీత సి నారాయణ రెడ్డి అమ్మ గురించి రాసిన పాటలు మన నాలుకపై ఆడతాయి. సృష్టిలో అన్నిటికంటే ముందుండేది, ప్రథమ ప్రాధాన్యత పొందేది అమ్మేనని ఆయనంటారు. మాతృభాష, మాతృభూమి ఇలా ప్రతి భావన అమ్మ గురించే ఉంటాయంటారు సినారే. కేవలం సాహిత్యమే కాదు, సంగీతం కూడా అమ్మకు దాసోహమే. అమ్మ గురించి పాడితే ఆ రాగాలే పులకిస్తాయేమో అన్నట్టుంటాయి అమ్మ పాటలు. అసలు పుట్టగానే మనం వినే మొదటి సంగీతం కూడా అమ్మ గొంతు నుంచే.
అమ్మ ప్రేమ గురించి ఎంత చెప్పుకున్నా తక్కువే. యాంత్రిక కాలగమనంలో, ఇంటర్నెట్ యుగంలో కూడా అమ్మను గుర్తించుకోవడం లేదనుకుంటే పొరపాటే. ఎందుకంటే బ్లాగులు, సోషల్ నెట్వర్క్ సైట్లు, ఆన్లైన్ కవిత్వ సాహిత్య వెబ్సైట్లలో అమ్మ మీద కవిత్వానిదే అగ్రతాంబూలం. చాలామంది తమ సోషల్ నెట్వర్కింగ్ సైట్లలో ప్రొఫైల్ ఫోటోగా తల్లి బిడ్డల ఫోటోలనే ఎంచుకుంటారు. ఎంత ఎదిగినా తల్లి ముందు పిల్లాడే. వయస్సు పెరిగినా మానసిక ఎదుగుదల లేని ఎందరో పిల్లలకు సేవలు చేస్తున్న తల్లుల కథలు వింటున్నాం. వివిధ ప్రమాదాల్లో, సంఘటనల్లో గాయపడ్డ పిల్లలను 20 ఏళ్లు ఉన్న 2 ఏళ్ల పిల్లల్లా సేవలు చేస్తున్న తల్లులను చూశాం. ఆమె చేసే సేవ పోలికలేనిది. అమ్మ ప్రేమ, ఆమె చేసే సేవలు పోలికకు, కొలమానాలకు, లాభనష్టాల బేరీజుకు అందనిది. అది వృధా ప్రయాస. పాశ్చాత్య సంస్కృతి నుంచి వచ్చిపడిన మదర్స్ డే జరుపుకోవడంపై చాలామందికి భిన్నాభిప్రాయాలు ఉన్నాయి. కానీ ప్రస్తుత భారతీయ సమాజంలో కూడా కుటుంబాల మధ్య, కుటుంబ సభ్యుల మధ్య దూరాలు పెరుగుతున్నాయి. అమ్మను తలుచుకోవడానికి ప్రత్యేకంగా రోజు అవసరం లేదు. కానీ అమ్మకు మనం ఇస్తున్న స్థానం, ఇవ్వాల్సిన ప్రాధాన్యత వంటి అంశాలను చర్చించడానికి ఇదో సందర్భం. అమ్మను నమ్మినవాడు నేలను నమ్మినవాడు చెడడని పెద్దల మాట. మాతృదేవోభవను మించిన భావన లేదు. అమ్మకు పోటీ లేదు, అమ్మకు సాటి లేదు.